నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. సిరిసిల్ల పద్మశాలి నాయకులపై కాంగ్రెస్ పార్టీ కక్ష సాధింపు చర్యలు. ఈ విషయం నేను ఇప్పుడు కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే చెప్పిన. సిరిసిల్ల పద్మశాలి నాయకులారా తస్మత్ జాగ్రత్త, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కక్ష కడుతుందని చెప్పిన మిత్రులారా. సిరిసిల్ల కాడ నువ్వు కాంగ్రెస్లో ఉండు, బీజేపీలో ఉండు, బీఆర్ఎస్లో ఉండు, ఏ పార్టీలను ఉండు, బస్ నిన్ను దొక్కడమే పనిగా పెట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అని గతంలో చెప్పిన, జరుగుతున్నది కూడా అదే. ఎందుకు అంటే అక్కడ ఎప్పుడు కూడా అక్కడ పద్మశాలీలు కాంగ్రెస్కు ఓట్లు వేస్తలేరు, కాంగ్రెస్ గెలుపులో కారణమైతలేరు కాబట్టి వారికి ఆ పగ ఇప్పుడు తీర్చుకుంటున్నారు. తాజాగా మనకు వచ్చిన సమాచారం ఏంటంటే, సిరిసిల్లలో ఈరోజు అక్కడ పద్మశాలి నాయకులు కోర్టు కుడియలా అటెండ్ అయ్యారు. ఎందుకు అటెండ్ అయ్యారు అంటే అక్కడ పద్మశాలి నేతలకు వాట్సాప్ గ్రూప్ ఉంటుందట. పద్మశాలి నేతలైన వాట్సాప్ గ్రూప్ ఉంటే ఆ వాట్సాప్ గ్రూప్లో ఈ వీడియో పెట్టండి. ఆ పద్మశాలి వాట్సాప్ గ్రూప్ లోపల ఏదో చర్చ వచ్చినట్టుంది. ఇప్పుడు పద్మశాలికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కాబట్టి అందులో పద్మశాలి సమాజానికి ఏ పార్టీ నష్టం చేస్తే ఆ పార్టీని తిడతారు, దాని గురించి చర్చించుకుంటారు. అది కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఏ పార్టీ గురించి చర్చించుకుంటారు. చర్చించుకుంటే ఆ గ్రూప్ అడ్మిన్ల మీద కేసు పెడతారా మీరు? పద్మశాలి వాట్సాప్ గ్రూపుల్లో చర్చించుకునే విషయం బయటకు తెలియపోయింది. నేను కొంచెం గట్టిగా మాట్లాడుతుంటా, అది కోర్టు పరిధిలోకి వచ్చేసింది కేసు. రాక రాక పార్టీ అధికారంలోకి వస్తే అవుతులేరు, పట్టపాగ పగ్గ పట్ట పగ్గరలేవు. కొద్దిగా మెల్లగా నడుంది. ప్రజలు ఆగ్రహించినాడు అట్ట అడుగు పాతాలను తొక్కేస్తారు. ఇది ప్రజాస్వామ్యం. మరి ముఖ్యంగా సిరిసిల్ల కాడ పద్మశాలిని తక్కువ అంచనా వేయకండి. అదేవిధంగా సిరిసిల్ల పద్మశాలిలారా ఒకటి చెప్తున్నా, నువ్వు కాంగ్రెస్లో ఉండు, బీజేపీలో ఉండు, బీఆర్ఎస్లో ఉండు, ఒక పద్మశాలి బిడ్డగా ఐక్యతను చాటు.